హాయ్ అండి అందరు చూడండి ఒక దగ్గర కలిసాము ఏం చేస్తున్నాం చూడండి అందరం హాయ్ చెప్పక్క మా ఫ్రెండ్ ఉషక్క రేణుక ఇది విజితక్క హాయ్ అక్క మీ అందరం కలిసి ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే ఇదిగో చైతన్య వాళ్ళ ఇంటికి వచ్చినాం మీ అందరం
హాయ్ five హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చాయి. Once again happy congratulations.
Thank you. అందరు ఇలాగ మంచిగా సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్
అక్క ఏం చేస్తున్నావు? సర్వే ఏం కార్డ్స్ అక్క అవి చూపించు. ఎందుకు వచ్చినామంటే మీ అందరం సర్వే ఉందండి మన సీఎం హెచ్ఎంసి అంత ఏం సర్వే?
survey చేస్తున్నా
హెచ్సిఎంఎల్ సర్వే
నలిపేసింది అక్కయ్య.
ఏం సర్వే?
volunteer అయ్యండి మమ్మల్ని అడగదు
ఇద్దో
ఇదిగోండి ఈ లెటర్స్ వచ్చాయి. ఇవి అందరికి ఇచ్చి మనం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కదండి, ఈ ఫైవ్ ఇయర్స్ లో ఎంతెంత అమౌంట్ వచ్చిందో వాళ్ళకి వాటికి ఇస్తున్నామండి.
ఎవరు దొల్ల అక్క ఎక్కువ వీడియో చూడు
ఎవరికి ఎంత అమౌంట్ వచ్చింది, దేని వల్ల లబ్ధి పొందారో దానికోసం ఇక్కడికి వచ్చి అందరం ఇక్కడ మీట్ అయ్యి ఉన్నాం. అందరు హ్యాపీగా చూడండి ఎట్లా ఎగురుతున్నాం.
పిల్లకాయలు అందరూ
ఈ volunteers ఒక వన్ మంత్ ఉంటామండి, తర్వాత ఎట్లా ఉందో ఏందో తెలియదు మనకి పరిస్థితి.
ఇదో ఏం చేస్తున్నారు ఎందుకంటే
ఏం చేస్తున్నారు ఇంకా?
ఈరోజు మన volunteers అక్క బర్త్డే.
ఆహా విషెస్ పంపిస్తున్నావా?
కరిష్మాకి అందుకే అందరం వీడియో చేసి వీడియో పెడతా ఉన్నాం.
ఓకే.
అమ్మా నన్ను దివా
హాయ్ చైతన్య.
చైతన్య
సర్లే, నా అమ్మాయి కొంచెం షైగా ఫీల్ అవుతుంది, ఆ అమ్మాయిని వదిలేద్దాము. ఆ అమ్మాయి హాయ్ అక్క.
నువ్వు అక్క మీ అత్తమ్మ చూపిస్తావని నేను పిలిచి
ఇది చూడండి ఎంత కష్టపడుతుంది పాపం చూడండి పాపము సర్వే చేసుకుంటూ ఉంది.
సర్వే సర్వర్ వస్తుందా రావట్లేదా అని చూస్తుంది
సర్వర్ వస్తుందక్క.
అక్కకే రత్నం వచ్చింది.
సేవారత్నం వచ్చింది అక్క, సేవారత్నం.
సేవారత్నం వచ్చిందా? సేవామిత్ర వచ్చిందా మీకు? సేవారత్నం
నువ్వు చెప్పు జగన్ గురించి. నువ్వు చెప్పిల్లా, నువ్వు చెప్పిల్లా చూపించు ఇది విను నరేంద్ర మోడీ గారికి పెట్టింది ఉషాబి అక్క.
ఉండు. ఏం ఎవరు చూపిస్తావు?
జగనన్న పరిపాలన కూడా బాగుంది. కానీ మళ్ళీ ప్రభుత్వం వస్తే జగనన్న ఉంటాడు లేకపోతే లేదు.
నవ్వండి నవ్వండి ఎన్ని రోజులు నవ్వుతారు
మమ్మల్ని ఉంచమని volunteer సంస్థని
ఆహా లేదు
నువ్వేం చేస్తావంటే ఇప్పుడు నువ్వు- ఇప్పుడు ఇదంతా వీడియో తీసావు కదా
ఉంచమని వేడుకుంటున్నాను.
pin code five two four one three
షార్ట్ గా తీసేసి
ఇదే విధంగా ప్రజలకు సేవ
seven కదా
షార్ట్ తీసి ఈ ఆడియోని
చేయాలని ప్రజల
five two four one
కలిపి పెట్టేసి దెబ్బకు పాపులర్ అయిపోద్ది నిజంగానే
దగ్గర మేము వారితో వారధులుగా పనిచేయాలని మమ్మల్ని ఉంచమని కోరుకుంటున్నాను.
అవ్వకపోతే నన్ను అడుగు.
ఇది చూడు ఇది
ఇది ఇది మోడీ గారికి సంబంధించినది కాదు.
అది ఫ్లైట్స్ లో చూడు కరిష్మా అక్క
కానీ ఈ సందేశం నేను పంపుతున్నాను.
మళ్ళీ ఫస్ట్ నుంచి పెట్టలేవా
thank
పెట్టా ఇందాక సార్ కట్
అంతేనండి.
you my lovely volunteers
అయిందా
గ్రాండ్ తీసాను చంపుతా నిన్ను.
ఏమనుకోకండి just for just for fun అంతే అంతే అండి ఓకే అండి బాయ్.
లాస్ట్ లో తీసుకో లాస్ట్ మీటింగ్ అప్పుడు ఇప్పుడు తీసి చంపేస్తా.
చూడండి వీళ్ళు సర్వే చేయమని ఎట్లాంటి పనులు చేస్తున్నారు. ఫోన్లో యూట్యూబ్ ఆన్ చేసి చూస్తున్నారు చూడండి మా వాళ్ళు. ఓకే అండి, బాయ్ అండి. ఏదో జస్ట్ ఫర్ ఫన్ అండి, అంతే అండి. మీరు దీని గురించి ఏమనుకోకండి వీడియో పెట్టినందుకు. ఓకే బాయ్ బాయ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీళ్ళిద్దరు చూస్తారు కావాలి
ఇట్లాంటి ఫన్ ఫన్ వీడియోస్ అయితే కంపల్సరీగా వస్తూ ఉంటాయి. ఇదో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు.
చేసుకున్నా నీ తెలీదా? హాయ్ చెప్పు
ఒక్కొక్కరు వస్తా హాయ్ అక్క.
ఏందక్క చేతిలోదే?